హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియోలో నేను Nikky half saree function కోసం మేము గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఆ వీడియోని అయితే మీకు నేను ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి వైశ్యా జ్యువెలర్స్లో అయితే మేము షాపింగ్ అయితే చేసామండి. ఇదంతా కూడా స్టార్టింగ్ ఇలా ఉంటుంది. ఇది ఇది కొత్తగా అయితే ఓపెన్ చేశారండి టౌన్లో వచ్చేసరికి. మేము అక్కడైతే వెళ్ళాము. అక్కడైతే ఫస్ట్ ఫ్లోర్ అయితే అంతా కూడా ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మేము ఏమేమి తీసుకున్నాము అని చెప్పేసి కూడా నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను కుదిరితే, లేదంటే అక్కడ కలెక్షన్ అయితే ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఇది వచ్చేసరికి రామ్ పరివార్ అండి. మొత్తం కూడా రామ్ పరివార్తో అయితే ఉంటుంది. ఆ హారం వచ్చేసరికి మేము అనుకున్న బడ్జెట్ అయితే చాలా తక్కువలో అనుకొని అయితే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళేసరికి అన్నీ కూడా హెవీ వెయిట్లో హెవీ బడ్జెట్లో అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ అయితే ఇది చూసాము, కానీ ఇది కొంచెం హెవీగానైతే ఉంది. అంటే స్టోన్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, కాస్ట్ కూడా ఎక్కువ పడుతుందని చెప్పేసి దీని అయితే తీసుకోలేదు. జస్ట్ చూసాం, మోడల్ అయితే బాగుంది అని చెప్పేసి. దీంట్లో వచ్చేసరికి రామ్ పరివార్తో అయితే ఉందండి ఇది. దీని వెయిట్ వచ్చేసరికి ఇది మనకి నూట ఒక గ్రామ్ అయితే ఉందండి. స్టోన్స్ అన్నీ పోంగా మనకి ఎయిటీ ఫోర్ గ్రామ్స్ అయితే వస్తుంది. దగ్గర దగ్గర ఇది ఎయిటీన్ నైన్టీన్ గ్రామ్స్ దాకా స్టోన్స్ అయితే ఉన్నాయి. చాలా ఎక్కువైతే పోతుందని చెప్పేసి మేమైతే దీన్ని వదిలేసాము. దీనికి లాకెట్ అయితే మనం సపరేట్ అయితే చేసేయవచ్చండి. చేసి కావాలంటే ఇలా మనం వడ్రానంగా పెట్టుకోవచ్చు. ఈ పెండెంట్ వచ్చి మళ్ళీ మనం ఏదన్నా లాంగ్ చైన్లో కూడా వేసుకొని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదండి మోడలు. ఇక్కడ వచ్చేసరికి లక్ష్మీదేవితో అయితే ఉంటుంది ఈ హారం వచ్చేసరికి. ఇవన్నీ కూడా మరీ అంత లాంగ్ కాదు, అలాగని మినీ కాదు, మీడియంగా అయితే ఉంటాయి ఈ హారాలన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించే వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి సెంటర్లో లక్ష్మీదేవి ఉంటుంది. పైకి వచ్చేసరికి లాకెట్ మార్చి లాకెట్ అయితే లక్ష్మీదేవులు అయితే ఉంటాయి. దీన్ని కూడా మనం పచ్చి వర్క్ అయితే అంటామండి. దీంట్లో కూడా పూసలు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇది కూడా ఇది దీంట్లో వచ్చేసరికి పింక్ అను గ్రీన్ స్టోన్స్ అయితే బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే స్టోన్స్ కాదు, బీడ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. దీని మ్యాచింగ్ ఇలా చోకర్ అయితే ఇలా పేరప్ చేసి అయితే పెట్టారండి. దీని వెయిట్ వచ్చేసరికి మనకి నైంటీ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది. మాది రాళ్ళని తీసేయంగా మనకి ఇది ఎయిటీ త్రీ గ్రామ్స్ అయితే వెయిట్ అయితే మనకి నెట్ వెయిట్ అయితే వస్తుంది. తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి ఈ మోడల్ అండి. అంటే మనం మోడల్ అంటే వెయిట్ని వెయిట్ కోసం చూసుకోకుండా మామూలుగా చూస్తే చాలా రకాలైతే ఉన్నాయి. మనం బడ్జెట్లో అనుకుని పోయినప్పుడు మనకు కావాల్సిన వెయిట్లో చూసుకోవాలనుకుంటే కొంచెం తక్కువగా అయితే వస్తాయి. నేనైతే ఈ మోడల్ చూసి జస్ట్ నేను అలా వేసుకున్నాను ఒకసారి. తర్వాత నిక్కీకి వేసి అయితే నేను చూపిస్తున్నాను మీకు. నిక్కీకి వేసాను. నేను నిక్కీని ఆ రోజు డ్రెస్ మీద తీసుకెళ్ళానండి అలాగ బయటికి. అంటే ముందున వర్క్ వచ్చింది, ఏది వేద్దామన్నా కూడా ఆ వర్క్కి ఆ గోల్డ్కి అయితే రెండు కలిసిపోతున్నాయి. అందుకని చెప్పేసి చున్నీ అయితే ఇలా వేసాము. దీని వెయిట్ కూడా చాలా ఉందండి, హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే పైన అయితే ఉంది దీని వెయిట్ కూడా.
ఇది బడ్జెట్లో అయితే రాదండి, మన బడ్జెట్లో అయితే చాలా వెయిట్ ఉంది ఇది కూడా. ఇది కూడా మోడల్ చూసిన తర్వాత ఇంకొన్ని మోడల్స్ అయితే చూసాం మేము. చాలా బాగుంది ఇది కూడా, ఫంక్షన్స్కి వాటికైతే బాగుంటుంది, పెళ్ళిళ్ళకి వాళ్ళకైతే. ఇది చూసిన తర్వాత మేము మా పక్కన వాళ్ళైతే ఇదైతే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది కూడా వాళ్ళు ముందుగానే ఎప్పుడు సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నారు. ఈ పీస్ కూడా బాగుంది కదా యాంటిక్లో నక్షి వర్క్లో అని చెప్పేసి ఇది మేమైతే ఈ పీస్ని కొంచెం ఫోటో తీసుకోవడానికి అయితే అడిగితే ఇచ్చారు, తీసుకున్నాను దీన్ని అయితే. ఇది కూడా చాలా బాగుంది ఈ పీస్ వచ్చేసరికి. ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేసరికి ఇది మనకి ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ అయితే ఉంది. దీంట్లో ఉన్న స్టోన్స్ అవన్నీ తీసేయంగా మనకి ఇది నెట్ వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ గ్రామ్స్ దాకా అయితే ఉందండి. ఇది చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ వెయిట్ అయితే బాగానే ఉంది ఇది కూడా. ఇది ఒకసారి నిక్కీకి అయితే పెట్టి చూశాను. ఏదైనా కానీ డ్రెస్ మీద ఒకలాగా ఉంటుంది, శారీ కట్టుకొని మనం నీట్గా రెడీ అయితే ఒక లుక్ అయితే వస్తుంది. ఈ షాప్లో నేను ఫస్ట్ టైం అండి కమ్మర పట్టి, అంటే మీకు నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అయితే పెట్టేశాను ఆ వీడియో నేను, అది ఆ నడుము వడ్రానని. అది మళ్ళీ ఈ వీడియోలో కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. దీన్ని కమ్మర పట్టి అంటారండి. ఏంటి ఇది? ఇది మనకల్లా ఎక్కువ వాటరు అంటే ఆవిడ చెప్పింది ఇటువైపు చెప్పింది కానీ నేమైతే మర్చిపోయాను. ఇది ఎవరికైనా తెలిస్తే నా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది దీన్ని కమ్మర పట్టి అంటారు. దీనికి వచ్చిన ఊలుతోనే మనకి గోల్డ్ వచ్చేసరికి ఇది మనకి ఎయిటీ గ్రామ్సే వస్తుందండి. ఈ ఎయిటీ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్తోనే మనకి ఇది వీళ్ళు తయారు చేసి అయితే ఇస్తారు. అంటే మన వెయిట్ కావాలంటే పెట్టుకోవచ్చు, మనకు అది ఎలాగా నడుముకైతే కట్టుకోవడానికి అయితే వీలుగా అయితే ఉంటుంది. నేను ఫస్ట్ టైం చూసాను దాన్ని కూడా కమ్మర పట్టి అంటారని చెప్పేసి. అంటే వడ్రాన కింద అంటే ఓకే, దాని పేరు వినడానికి మనకి కొత్తగా అనిపించింది నాకు ఇది. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళ దగ్గర అన్ని రకాల ఐటమ్స్ అదే మోడల్స్ కూడా ఉన్నాయండి, డైమండ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని మోడల్స్ అయితే ట్రై చేయించాను నిక్కీకి అయితే ఎలా ఉంటాయి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసరికి హా కాసుల పేరు టైపు, కానీ కాసుల పేరు అయితే కాదు, మనకి మామిడి పిందెలు అయితే వస్తాయి. కొంచెం ఇది ఓల్డ్ మోడల్ లాగా అయితే అనిపించింది. ఇది కూడా తీసి దీనికి పేరుగా మనకి చోకర్ అయితే ఇచ్చారు, ఇలా నెక్లెస్ అయితే ఇచ్చారు. నెక్లెస్ వచ్చేసరికి కాసుల పేరుతో ఉంది, కానీ నాకైతే కొంచెం ఈ మోడల్ ఓల్డ్గా అనిపించేసి దీన్ని అయితే మేమైతే ఇంకా తీసి పక్కనైతే పెట్టేసాము. ఇంతే ఫ్రెండ్స్, అక్కడ మేము చూసిన కొన్ని కలెక్షన్స్ మాత్రమే వీడియో తీసాను, ఎక్కువ అయితే తీయలేదు. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేశాను. దీన్ని రాధాకృష్ణుడిది చాలా బాగుంది. దీనికి వెయిట్ కూడా చాలా ఎక్కువైతే ఉందండి. మొత్తం కూడా పూసలే ఉన్నాయి, కింద గోల్డ్ వచ్చిన వాటికి కూడా చాలా స్ట్రాంగ్ అయితే వచ్చింది. దీని వెయిట్ కూడా మీకు ఒకసారి నేనైతే చూపిస్తాను, ఇక్కడ ఒకసారి చూడండి. దీని వెయిట్ వచ్చేసరికి వన్ నాట్ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది, దగ్గర దగ్గర వన్ నాట్ ఎయిట్ గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్సే ఉంది. అంటే మనకి సగానికి సగం దాకా పూసలు అవన్నీ అయితే దీంట్లో అయితే పోతున్నాయి. పూసలకి వాటన్నిటికి కూడా కాస్ట్ కూడా చాలా ఎక్కువైతే పడింది. అందుకని చెప్పేసి ఇంక ఇది కూడా అంటే ఈ మోడల్ కొత్తగా ఉంది కానీ తీసుకోవాలన్న బడ్జెట్లో రాదు కదా అని చెప్పి మన బడ్జెట్లో చూసుకోవాలని చెప్పేసి నేను వీడియో కోసం కొన్ని వీడియోస్ అయితే ఇలా తీసుకొని మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మేము తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ వచ్చేసరికి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.